అందరికీ నమస్తే అండి. ఈరోజు సాయంత్రం పూట వేడివేడి mirchi bajji రెడీ చేశాను. అసలు ఎంత బాగున్నాయో, కలర్ కానీ స్మెల్ కానీ అద్దరిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత చేతకాని వాళ్ళైనా కూడా ఈ టిప్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏం భయపడాల్సిన అవసరమే లేదు. ఇది చాలా తొందరగా అయిపోతుంది. హాయిగా ఎంజాయ్ చేసేయచ్చు మీరు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? చల్లగా ఉందండి. ఈరోజు మనం వేడివేడి mirchi bajji తయారు చేసుకుందాం. ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. స్ట్రీట్ స్టైల్ బండి బజ్జీలాగా అంత బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక 200 గ్రాములు బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. వీటిని నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగేసి తుడుచుకుందాం.
అంతే.
mirchi bajji కోసం మిరపకాయలు మాత్రం బాగా ఘాటు తెచ్చుకోకండి, నార్మల్ కారం ఉంటే సరిపోతుంది. అట్లాగే ఫ్రెష్ అయి తెచ్చుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఈ ఎడ్జెస్ కట్ చేసేద్దాం. కట్ చేసుకుని ఇట్లా చీల్చుకుందాం. బాగా కారం ఉంటేనేమో గింజలు తీసేయండి. నేనైతే గింజలు తీసేయట్లే, ఎక్కువ కారం లేవు. ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. ఈ ఎడ్జెస్ కట్ చేసుకోవడం వల్ల పిండి అంతా కూడా లోపలికి వెళ్ళి బాగా ఏగుతాయి. కాస్త ఓపిక పడితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుందండి. ఎంతో ఈజీగా చేసుకునేవి కూడా మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు వీటిట్లో ఫిల్లింగ్ చేసుకోవడానికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీకు నేను తయారు చేసి చూపిస్తాను. వీటిలో ఫిల్లింగ్ కోసం 1.5 టేబుల్ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. ఒక అర టీ స్పూను జీలకర్రని ఇట్లా నలుపుకుని వేసుకుందాం. 1 టేబుల్ స్పూను శనగపిండి వేస్తున్నాను. కొంచెం నూనె వేస్తున్నాను. ఈ stuffing తయారు చేసుకోవడం చాలా ఈజీ, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఈ చింతపండు గుజ్జు పిండి, పల్లీలు వేయించుకుని ఇవన్నీ చేయాలంటే చాలా కొంచెం ఎక్కువ ప్రాసెస్సే. కొంచెం వాటర్ పోసుకుని పేస్ట్ లాగా కలుపుకుందాం. చిక్కగా పేస్ట్ చేసుకోండి, పలసగా చేయమాకండి. ఇది ఉండలు లేకుండా కలుపుకోవడం. ఇది ఈ తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఈ మిర్చీల్లో పెట్టుకుందాం. ఇట్లా అన్నిట్లో ఫిల్ చేసుకుందాం.
బజ్జీలు వేయించుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెడుతున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోస్తున్నాను. నూనె కాగే లోపల బజ్జీ పిండి రెడీ చేసుకుందాం. ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను వరిపిండి వేస్తున్నాను. ఈ వరిపిండి వేసుకోవడం వల్ల బజ్జీలన్నీ కరకరలాడుతూ వస్తాయి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ వామ్ అండి ఇది. ఈ వామ్ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, తొందరగా కూడా అరుగుతుంది. శనగపిండి వల్ల, మిరపకాయల వల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అప్పుడు ఇట్లా నలుపుకుని వేసుకుంటే దీని ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. దీన్ని అంతా ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకుందాం. సరిపడా నీళ్లు పోసుకుంటూ కొద్దిగా జారుడు పిండిలాగా కలుపుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి పిండిలో ఉప్పు చూసుకుందాం. కొద్దిగా ఉప్పు సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను. దీన్ని ఇట్లా గిలకొట్టుకుంటే ఇందులో ఏమన్నా చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా కలిసిపోతాయి. ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నూనె కాగిందో లేదో చూసుకుందాం. బజ్జీలకు బాగా నూనె కాగాలి, కాకపోతే బజ్జీలు పైకి తేలవు అసలు. నూనె కూడా ఎక్కువ లాగుతాయి. అప్పుడు కాగింది నూనె. ఇట్లా ముంచుకుని ఈ కట్ చేసుకున్న వైపు పిండి ఉండాలి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి. అయిపోయినాయి. ఈ వాయి కూడా తీసేస్తున్నాను.
Mirchi bajji రెడీ అయిపోయినాయండి, తీసేస్తున్నాను. బాగున్నాయి చూడండి, కలర్ ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్ వచ్చి సూపర్ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం పూట వేడివేడి mirchi bajji రెడీ చేశాను. అసలు ఎంత బాగున్నాయో, కలర్ కానీ స్మెల్ కానీ అద్దరిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత చేతకాని వాళ్ళైనా కూడా ఈ టిప్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏం భయపడాల్సిన అవసరమే లేదు. ఇది చాలా తొందరగా అయిపోతుంది, హాయిగా ఎంజాయ్ చేసేయచ్చు మీరు. వీటి కాంబినేషన్గా ఉల్లిపాయ ముక్కలతో తింటే సూపర్ ఉంటుందండి, అద్దరిపోతాయి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం అందుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మంచి కామెంట్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you అండి.